హలో, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ శనివారము, రేపేమో ఆదివారం కదండి. మా పాప ఇంట్లోనే ఉంది. బయట వాతావరణం చూస్తే తుఫాన్ వాతావరణము, అందువల్ల పులిహోర చేయమని అడిగింది కొంచెం వేడివేడిగా. పులిహోర కోసం ఒక డబ్బా అన్నం వండేసానండి ముందుగాను. తర్వాత తాలింపు సామాన్ అంతా కూడా రెడీ చేశాను. చూడండి, పళ్ళెంలో పెట్టాను. తర్వాత చింతపండు కూడా తీసుకున్నాను. ఇదిగో అడిషనల్గా మీకు చూపించంటే బెల్లం ముక్క. చాలామంది బెల్లం వేయటం చాలామంది ఇళ్లలో ప్రాక్టీస్ లేదు. అయితే స్టవ్ మీద ఆ చింతపండుని కొద్దిగా నీళ్లు పోసి ఉడకబెట్టానండి. తర్వాత బాండీలు చూడండి, బాండీలో నేను ఒక మూడు గరిటెల నూనె వేసానండి. డబ్బాడు బియ్యం కదండి, డబ్బాడు బియ్యంకి కనీసం మూడు గరిటెల నూనె పడుతుంది. పడితే ఈ లోపల నూనె కాగుతూ ఉండగా ఈ చింతపండుని పొయ్యి మీద పెట్టాం కదండి, అది కొంచెం ఉడికిందా లేదా అని గరిటెతో అటు ఇటు కలిపి పెట్టాను. ఈ లోపల నూనెలో వేరుశనగ గుళ్ళు, అంటే పచ్చివేనండి, పచ్చి వేరుశనగ గుళ్ళు వేశానండి. వేసి ఒక్క క్షణం అటు ఇటు కదుపుతూ కొంచెం వేగనివ్వాలండి. అంటే పచ్చి వేరుశనగ గుళ్ళల్లో కొంచెం వేగకపోతే పులిహోర తినేటప్పుడు కొంచెం బాగుండదండి, టేస్ట్ బాగుండదండి, మారిపోతుంది. చూడండి, కొంచెం అటు ఇటు ఇటు అటు కలుపుతుంటే సమంగా జాగ్రత్తగా వేగుతాయండి వేరుశనగ గుళ్ళు. తర్వాత ఇంకా మనం ఏం చేయాలంటే, ఇంక పళ్ళల్లో పెట్టుకున్న తాళింపు సామాను పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, దాని తర్వాత ఆవగింజలు, ఒకదాని తర్వాత ఒకటండి. అన్ని సామాను రెడీ చేసుకుంటే ఆవగింజలు, తర్వాత చిటికెడు మెంతులు. నాకు నాకు మెంతులు వేసే అలవాటు ఉందండి మొదటి నుండి మెంతులు, అలాగే కొద్దిగా ఇంగువ పొడి, ఇంగువ పొడి కూడా తాళింపులో అప్పుడే తా ఈ ఆవాలు మెంతులు అన్నిటితో పాటు కలిపేసానండి. వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకోవడమే. కలిపి పెట్టుకోవడం వల్ల అంటే అటు ఇటు కలిపి పెట్టడం వల్ల సమంగా అన్ని పప్పులు కూడా చక్కగా నీట్గా వేగుతాయండి. దాంట్లోనే మనం పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు. ఎండుమిరపకాయలు కూడా వేగాలండి, దోరగా వేగితేనే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ముందుగా సగానికి కట్ చేసుకుని పెట్టుకోవాలండి. కాయలు కాయలు వేసుకుంటే ఏమవుతుందంటే ఆ నూనె వేడికి మొహం మీద పేలుతాయండి ఒకసారి. పచ్చిమిరపకాయలు ఎప్పుడు రెండుగా చీల్చాలండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలండి. వేసుకుని చక్కగా వేయించుకోవాలండి. మీడియంలో పెట్టుకోండి స్టవ్. పెట్టుకుంటే మాడిపోకుండా ఉంటుందండి జాగ్రత్తగా. ఎండుమిరపకాయలు వేగితేనే అందంగా ఉంటాయండి. ఎండుమిరపకాయలు వేగకపోతే పులిహోరలోకి ఎండుమిరపకాయలు టేస్ట్ బాగుండదు.
పచ్చిమిరపకాయలు వేగినా వేగపోయినా కొద్దిగా పచ్చిగా ఉన్నా కూడా తినేస్తాం, కానీ ఎండుమిరపకాయ ఎప్పుడు వేగ. ఈ లోపల చింతపండు ఉడికిందా లేదా అనే గరిటతో అటు ఇటు ఇటు తిప్పుతున్నామండి. చూడండి, చింతపండు కూడా ఉడికిపోతుంది. వేడివేడి నీళ్ళల్లో ఉడకపెడితేనండి చింతపండు గుజ్జు చాలా బాగా వస్తుందండి. పచ్చి చింతపండు గుజ్జు కంటే కూడా వేడి నీళ్ళల్లో ఉడకబెట్టిన గుజ్జు చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత మళ్ళీ ఒకసారి తాళింపంతా అటు ఇటు ఇటు అటు కలిపి పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ పులిహోర చేసేటప్పుడు కొంచెం ఓపికగా చేయాలండి. అన్నీ వేగాయా వేగలేదా అని చూసుకుంటూ ఉండాలి. ఈ లోపల పసుపు అండి, ఒక పావు చెంచాడు పసుపు చక్కగా వేయాలండి. పసుపు ఉంటేనే కదండి పులిహోరకి మంచి అందం వచ్చేది. తర్వాత బెల్లం ముక్క అండి. ఎప్పుడూ కూడా తాళింపులోనే బెల్లం పొడి కానీ బెల్లం ముక్కలు కానీ వేయాలండి. వెంటనే ఉప్పు కూడా కావాలి కదండి. ఉప్పు ఒక రెండు చెంచాలు ఉప్పు వేసేసుకుంటే తాళింపులో ఆ వేడికి అన్నీ కూడా కలిసిపోతాయి. ఆ బెల్లం ముక్క కూడా వేడికి కరిగిపోతుందండి తాళింపులో. చూసారా? తర్వాత మనం ఏం చేయాలి ఇంకా నెక్స్ట్ చింతపండు గుజ్జు మనం ఉడకబెట్టినాం కదండి చింతపండు, అది చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల చక్కగా చేతితో పిండేసి చెత్త చెదారం, పీచులు, రొట్టి గడ్డలు, లేకపోతే చింతపండు గింజలు అవి లేకుండా మెత్తటి పేస్ట్ తీసుకుని ఈ తాళింపులో వేసేస్తే ఆ నూనెతో పాటు ఈ తాళింపుతో పా తాళింపుతో పాటు చక్కగా చింతపండు వేగుతుందండి. వేగితేనే ఆ పండు వేగితేనే మీకు పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత బేసన్లో ఆవు పొడి చూడండి, ఒక డబ్బాలో ఎప్పుడు నాకు ఆవు పొడి రెడీగా ఉంటుందండి. ఆవాలు ప ఆవాలు పచ్చి ఆవాల పొడి, అన్నము, అలాగే తాళింపు సామాను మనం ఇప్పుడు వేయించుకున్నది మూడు పెట్టుకునండి. నేల మీద పెట్టి కూర్చున్నాయి. ఈ లోపల బేసన్లో అన్నం గరిటెతో తీసుకుంటూ జాగ్రత్తగా చిదుముకుంటూ జాగ్రత్తగా, ఎందుకంటే గడ్డలు గడ్డలుగా ఉండకూడదండి పులిహోర చేసేటప్పుడు. అన్నం ఎప్పుడు కూడా పొడి పొడి పొడిలాడుతూ ఉండాలండి. అన్నం పొడి పొడిలాడుతూ ఉంటేనే మీకు పులిహోర పేస్ట్ కూడా చక్కగా కలుస్తుంది. ఎంత బాగా కలుస్తుందో. అదే గడ్డలు గడ్డలుగా ఉందనుకోండి, మనం అది కలపకపోతే ఒకచోట తెల్లగాను ఒకచోట పచ్చగాను అలా కనబడుతుంది పులిహోర, తినేటప్పుడు బాగుండదు. చక్కగా గరిటెతో మీరు ఈ అన్నాన్ని అటు ఇటు ఇటు అటు జాగ్రత్తగా పొడి పొడిలాడుతూ దగ్గరుండి మీరు బేసన్లో అలా గాలికి పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత నేను ఆవపొడి ఆవపొడి చూపించా కదండి నిన్న, అక్కడ ఒక చెంచాడు ఆవు పొడి.
ఆవు పొడి వేసి అన్నం మీద కలిపి పెట్టేస్తే దీన్ని ఆవ పెట్టడం అంటాం. అంటే నా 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 స్టైల్లో చాలామంది పులిహోర అంతా కలిపిన తర్వాత ఆవు పిండి కలుపుతారు. కొంతమంది అంటే ఆవాలు ఎండుమిరపకాయలు కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టి కొంచెం, కొంతమంది అయితే అల్లం ముక్క కూడా వేస్తారు, దాన్ని మిక్సీ బట్టి కలుపుతారు. అదొక పద్ధతి. నేను మాత్రం పచ్చి ఆవపిండే ఎప్పుడూ కూడా ఈ పులిహోర చేసేటప్పుడు అన్నం మీద వేసేసి అన్నానికి పట్టించి అప్పుడు ఈ తాళింపంతా వేస్తాను లాస్ట్లో. ఈ తాళింపంతా వేసిన తర్వాత ఈ తాళింపంతా అన్నానికి పడుతుందండి. అంతేనండి, ఇంతేం బ్రహ్మ విద్య కాదండి. చక్కగా పిల్లలకి ఈ శీతాకాలంలో బయట వానలు, జలుబులు, తుఫాను వాతావరణాలు అవి ఉన్నప్పుడు ఇట్లా వేడివేడిగా పులిహోర చేసి పెట్టండి. పిల్లలు బ్రేక్ఫాస్ట్ కింద కింద కానీ మధ్యాహ్నం పూట కానీ చక్కగా అందరూ తలా కాస్త పళ్ళనే పెట్టుకుని చెంచా వేసి తింటుంటే ఎంత బాగుంటుందండి టేస్ట్. ఆవ పెట్టిన పులిహోర అయితే అదిరిపోతుందండి. జలుబంతా ముక్కులో జలుబంతా బయటకు వస్తుందండి. నా మాట నమ్మండి. దయచేసి మీరు చక్కగా రుచికరంగా శాకాహార వంటలు చేసుకుంటూ ఇలాగా పాతకాలం పద్ధతిలో పులిహోర చేసుకుంటూ మీరు మీ కుటుంబ సభ్యులు తినండి. ధన్యవాదములండి. ధన్యవాదములండి.